బీజేపీ నియంతృత్వ పాలన నశించాలి, ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్న బీజేపీ నూట నలభై మూడు మంది ఎంపీలను సస్పెన్షన్ చేసి ప్రతిపక్ష రహిత పార్లమెంటు నడుపుతున్న ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వం అని ఎద్దేవా చేసింది SDPI పార్టీ. ప్రతిపక్ష ఎంపీల సస్పెన్షన్ వేటును ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ నంద్యాల పట్టణంలో SDPI, కాంగ్రెస్, ఐయుఎంఎల్ నాయకుల నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా SDPI పార్టీ రాష్ట్ర అధ్యక్షులు హఫీజ్ అతావుల్లా ఖాన్ మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీన పార్లమెంటులో జరిగిన భద్రత వైఫల్యంపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటన చేయాలంటూ నిరసనలు కొనసాగించిన విపక్ష నూట నలభై మూడు మంది ఎంపీలపై సస్పెన్షన్ వేటు పడిందని, వీరిలో తొంభై ఏడు మంది లోక్సభ ఎంపీలు కాగా మిగిలిన నలభై ఆరు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఇంతమంది సభ్యులను ఒకేసారి సస్పెన్షన్ చేయడం భారతదేశ పార్లమెంటు చరిత్రలో గతంలో ఎన్నడూ లేదని, ఎంపీలపై ఈ సస్పెన్షన్ వేటు వల్ల ఈ ఫ్యాసిస్టు ప్రభుత్వం విపక్ష పార్టీల రహిత పార్లమెంటులో తమ కీలక బిల్లులు ఆమోదింపచేసుకునేందుకు భాజపా సర్కారు చేస్తున్న కుట్ర ఇది, ప్రజాస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకము మరియు నిరంకుశత్వ పాలనకు నిదర్శనం. భారత రాజ్యాంగ హక్కులను కాలరాయడం ఈ సస్పెన్షన్ వేటును SDPI పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.
ఎంపీల సస్పెన్షన్ వేటుపై, ఎంపీల సస్పెన్షన్ వేటుపై, ఎంపీల సస్పెన్షన్ వేటుపై.
డెమోక్రసీ అయిన మన భారతదేశం, ఫాదర్ ఆఫ్ డెమోక్రసీ మన గాంధీ గారు వెనకాల కూర్చుంటే, ఇంకొక ఫాదర్ ఆఫ్ హిపోక్రసీ నేడు పార్లమెంట్లో మన నెత్తి మీద కూర్చొని మన భారతదేశానికి బలవంతంగా బానిసత్వం వైపు, నియంతృత్వం వైపు నెట్టివేయడం జరుగుతుంది. నేడు Social Democratic Party of India పార్లమెంట్లో సస్పెన్షన్ చేయబడ్డ నూట నలభై మూడు మంది రాజ్యసభ, లోక్సభ సభ్యుల కోసం నేడు Social Democratic Party of India నిన్ననే దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళు ప్రతిపక్షానికి చెందిన నాయకులు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, ఇండియా కూటమికి చెందిన పార్టీలకు చెందిన రాజ్యసభ సభ్యులు ఆ పార్టీలు గ్రౌండ్లో దిగకముందే Social Democratic Party of India ground వ్యాప్తంగా దిగి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. సోదరులారా, మనమందరం ఆలోచించాలి. మన మూడవ తేదీన మన భారతదేశానికి చెందిన కొంతమంది నిరుద్యోగ యువత, బేరోజ్గార్ యువత, నిరుద్యోగ యువత తన బాధను వెళ్ళగట్టుకోవడానికి పార్లమెంట్లో దూరి ఏదైతే స్మోక్ డబ్బాలను విసిరి తమ యొక్క నిరసనను తెలియజేశారు. వాళ్ళు చేసింది ముమ్మాటికి తప్పే, వాళ్ళు చేసింది ముమ్మాటికి తప్పే. కానీ వాళ్ళు లేవనెత్తిన అంశాలు మాత్రం చాలా ముఖ్యమైనవి, చాలా ముఖ్యమైనవి సోదరులారా. వాళ్ళు మాట్లాడింది నిరుద్యోగం పైన. అక్కడికి వెళ్ళి పార్లమెంట్లో వాళ్ళు దాడి చేసి వారి యొక్క నిరసనను దేశవ్యాప్తంగా తెలియజేస్తూ చేశారు.
వాళ్ళు నిరుద్యోగం పైన, దేశంలో నెలకొన్న అసమానతల పైన వాళ్ళు నోరెత్తడం జరిగింది. ఇది మాట్లాడడానికి దీనిపైన జవాబు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాల్సిందోనని వస్తుందోనని నేడు పార్లమెంట్లో ఈ యొక్క పైశాచిక ప్రభుత్వం, నియంతృత్వ ప్రభుత్వం సుమారు నూట నలభై మూడు మంది ఎంపీలను సస్పెన్షన్ సస్పెన్షన్ కు గురి చేయడం జరిగింది. ఇటువంటి నియో నియంతృత్వ పరిపాలనలో ఇంతకంటే ఏం ఆశించగలం? వాళ్ళు ఏం చేస్తారు? ప్రజాస్వామ్య దేశం అయితే వాళ్ళు బయట నిలబడి నిరసన తెలిపితే వారి యొక్క మాటని వాల్యూ ఇచ్చి వారికి న్యాయం జరిగేది. కానీ భారతదేశంలో నేడు అటువంటి పరిస్థితులు లేవు. మేము చూసాము, కొన్ని సంవత్సరాల క్రితం రైతులు ఆందోళన చేశారు. ఢిల్లీ దగ్గర కూర్చొని పంజాబ్కి చెందిన రైతులు, దేశానికి చెందిన రైతులు సుమారు ఏడు వందల మంది ఆ యొక్క నిరసన కార్యక్రమంలో చనిపోవడం జరిగింది. అప్పటికి వరకు అప్పటి వరకు కూడా మీ మనసులు కరగలేదు. ఆ తర్వాత సిఏఏ ఎన్ఆర్సి కోసం షహీన్ బాగ్ లో ఎంతో మంది ఆడపడుచులు ధర్నాలు కొన్ని నెలలు కూర్చొని గిన్నీస్ బుక్ రికార్డు సృష్టించారు. వాళ్ళకి ఆందోళన జీవి అని, టెర్రరిస్టులని, ఉగ్రవాదులని ముద్ర వేశారు. ఆ తర్వాత అదే రైతులు హర్యానాలో, ఉత్తరప్రదేశ్లో ధర్నా చేసుకుంటూ పోతుంటే వెనుక నుంచి జీపు తొక్కించుకొని పోయి సుమారు ఏడు మందిని చంపేయడం జరిగింది. ఆనాడు అదే కేంద్ర మంత్రికి కేంద్ర మంత్రికి చెందిన కొడుకు ఆ యొక్క జీపు తొక్కించి వాళ్ళని చంపేయడం జరిగింది. అప్పుడు ఆ యొక్క కేంద్ర మంత్రిని ఎందుకు సస్పెండ్ చేయలేదు మీరు? రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారి కుటుంబానికి గురించి మాట్లాడారని అతనికి సస్పెన్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఎందుకు మీరు సస్పెన్షన్ చేశారు? నేడు టిఎంసి టిఎంసి తృణమూల్ కాంగ్రెస్ కి చెందిన ఎంపీ ఎంపీ మహువా మోయిత్రా ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని పార్లమెంట్ లో మాట్లాడుతుందని చెప్పేసి పార్లమెంట్ ఎథిక్స్ కమిటీ, ఎథిక్స్ ఉన్నాయా అసలు పార్లమెంట్ లో? పార్లమెంట్ ఎథిక్స్ కమిటీ నివేదిక ఇచ్చిందని మహువా మోయిత్రాను మీరు సస్పెండ్ చేశారు. నేడు మన భారతదేశానికి భద్రత వాటిల్లితే ఆ భద్రత వాటిల్లడానికి కారణమైన బీజేపీ ఎంపీ ఎంపీని మీరు ఎందుకు సస్పెన్షన్ చేయడం లేదని నేను ప్రశ్నిస్తున్నాను. సోదరులారా, మనమందరం ఆలోచించాలి. నేడు భారతదేశంలో వీరికి వ్యతిరేకంగా ఏ పార్టీ మాట్లాడినా, ఏ ఒక్క వ్యక్తి మాట్లాడినా ప్రతి ఒక్కరూ ఈరోజు ప్రమాదంలో ఉన్నారు. కాబట్టి నేడు Social Democratic Party of India దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు పిలుపునిచ్చింది. ఎవరైతే మీరు సస్పెన్షన్ చేశారో, నూట నలభై మూడు మంది ఎంపీలను సస్పెన్షన్ చేశారో వాటికి వెనక్కి తీసుకోవాలి, వారికి మళ్ళీ పార్లమెంట్లోకి రప్పించాలి. ఈ యొక్క భద్రతా వైఫల్యానికి కారణమైన ఎంపీని వెంటనే సస్పెన్షన్ చేయాలి.
इसको जो सस्पेंड कर दिया गया है, ये हमारे मुल्क के लिए बहुत बड़ा खतरा है। इस खतरे से मुल्क की हिफाजत करने के लिए Social Democratic Party of India की जानिब से आज एक प्रोटेस्ट ये मुनअकिद किया गया है। आज हमारे लिए एक बहुत ही बड़ा काला दिन है, इसलिए कि संसद के अंदर पार्लियामेंट में हक बात को पूछने के लिए भी जब पार्लियामेंट में एमपी जब अपनी आवाज़ उठाते हैं तो उनको बरतरफ कर दिया जाता है, सस्पेंड कर दिया जाता है। अरे उस उस चीज़ को लेकर के जो गुज़िश्ता दिसंबर की तेरह तारीख को पार्लियामेंट के अंदर जो हमला हुआ और उन हमलावरों उन हमलावरों को पार्लियामेंट के अंदर आने के लिए जिस एमपी की जानिब से उनको इजाज़त दी गई थी, तो उसको लेकर के पार्लियामेंट के अंदर जब बात शुरू हुई, उसका जवाब तलब किया गया कि ये क्यों हुआ, कैसे हुआ, और वो एमपी जिसने इन लोगों को पार्लियामेंट के अंदर लाने के लिए अपना जो लेटर हेड है उस लेटर हेड पर इन्हें इन इन्हें इन्होंने मंजूरी दी थी इस पर, क्या ऐसे लोगों को पार्लियामेंट के अंदर आकर के वहाँ कुछ ऐसा शोर शराबा और पार्लियामेंट के ऊपर हमला करने के लिए जो कुछ एक प्लानिंग के तहत में जो किया गया है, इस प्लानिंग के बारे में जवाब तलब किया गया। पूछा गया अमित शाह से भी, होम मंत्री से, और हमारे मुल्क के पीएम मिस्टर नरेंद्र मोदी साहब से कि इसका जवाब दें। तो इसका जवाब देने की बजाय उन्होंने जिन एमपीओ ने सवाल किया है वो सवाल करने वाले एमपीओ को पार्लियामेंट से खारिज कर दिया। तो लिहाजा ये हमारे मुल्क की डेमोक्रेसी को ख़त्म करने वाली चीज़ है। हमारे मुल्क की डेमोक्रेसी बहुत ही खतरे में है। ये जो मामला हुआ था, ये ऐसा ये मामला दुनिया भर के अंदर कहीं भी किसी पार्लियामेंट के अंदर नहीं हुआ। नाइनटीन थर्टी थ्री के अंदर हिटलर ने फ्रांस के अंदर इसी तरीके से किया था। इसी तरीके से हिटलर ने भी अपने संसद से वहाँ के पार्लिमानियों को बाहर कर दिया और उसके बाद वहाँ अपनी हिटलर शाही जो है शुरू कर दी। इसी तरह मोदी भी हमारे मुल्क के अंदर तानाशाही लाने की कोशिश कर रहे हैं। लिहाजा हम Social Democratic Party of India की जानिब से मोदी और शाह को ये बताना चाहते हैं, अगर आप लोग अपनी तानाशाही से बाज नहीं आएंगे तो मुल्क की आवाम भी आपको अपने पैरों तले रौंदने के लिए तैयार है।
ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడము చాలా గర్వకారణము. ఎందుకంటే పార్లమెంట్లో నూట నలభై మూడు ఎంపీలకు సస్పెండ్ చేయడము చాలా సిగ్గుచేటు పని. ఎందుకంటే మన భారతదేశంలో ఒక్కొక్క ఎంపీకి కనీసం అంటే ఇరవై లక్షల మంది ఎంచుకొని పార్లమెంటుకు పంపించడం జరుగుతుంది. మీరు సస్పెండ్ చేయడానికి కాదు, భారతదేశంలో వచ్చే సమస్యలపై గలం ఇప్పడానికి. ఈరోజు మనం చూస్తున్నాము, బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎవరి ఎవరికి కూడా భద్రత లేదు. లాస్టుకు పార్లమెంట్లో కూర్చొని కూర్చొని ఉన్న ఎంపీలకు కూడా భద్రత లేదు. ఇది చాలా సిగ్గుచేటు పని. అసలు ఏ రోజైతే పార్లమెంట్ పైన ఘటన జరిగిందో అదే రోజు బీజేపీ ప్రభుత్వం రాజీనామా చేయాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ఏ కులానికి చెందిన, మతానికి చెందిన, మానవత్వానికి చెందిన మరియు ఎవరికి కూడా భద్రత అనేది లేదు. ఏ గల్లీలో చూసినా, ఏ ఢిల్లీలో చూసినా, ఏ ఎక్కడ చూసినా కానీ బీజేపీ ప్రభుత్వం భద్రత అనేది కల్పించకపోవడం ఇది చాలా సిగ్గుచేటు పని. కొంతమందికి గుడ్డితనంగా నమ్మడము, దానికి సహకరించడము, ఇది కూడా చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే దేవుడు మమ్మల్ని మమ్మల్ని అందరినీ తెలివిచ్చినాడు. ఈ తెలివితేటలతో మనము రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరికి అధికారం ఇవ్వాలనో వారికే ఇస్తే బాగుంటుంది. లేకపోతే ఇలాంటి మూర్ఖులను మూర్ఖులకు, ఇలాంటి దౌర్భాగ్యం కలిగిన వాళ్లకు మేము అధికారం కట్టబెడితే రేపు మా పిల్లలకు భద్రత అనేది ఉండదు, మా కులాలకు, మా మతాలకు, లాస్ట్ మానవత్వానికి కూడా భద్రత ఉండదు అని కూడా ఈరోజు ఈ గాంధీ చౌక్ లో ఈ సభాముఖంగా మీడియా ద్వారా యావత్తు భారతదేశ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.
మధ్యకాలంలో ఢిల్లీలో పార్లమెంటు సమావేశాలని ఒక ఎంపీ, బీజేపీకి సంబంధించిన ఎంపీ పాసులు ఇచ్చి పంపించడం జరిగింది. అది ఎందుకంటే ఆ యొక్క ఎంపీ చేసిన తప్పిదాలకు వాళ్ళు పార్లమెంట్ లేకపోయి గ్యాస్ బాంబు చేసి అక్కడ ఎంపీలను భయభ్రాంతులు గురి చేస్తే అక్కడ ఉన్నటువంటి ఎంపీలందరూ కూడా పారిపోవడం జరిగింది. దానికి పర్యవసానంగా మా రాహుల్ గాంధీ గారు, మా యువ నాయకుడు ఒకరు బెదిరించి వారిని బయటికి పంపించడం జరిగింది. కావున ఆ రోజు ఉన్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రోజు ఉన్న బీజేపీ ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తున్నాడు. ఈ నరేంద్ర మోడీ గారికి ఏమి తెలుసునని పార్లమెంటు గురించి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని చూసే పార్టీ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా రక్షణ కల్పించే పార్టీ ఏదైనా ఉంది అంటే భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పక తప్పడం లేదు. ఈ రోజు కూడా మా అధినేత్రి సోనియా గాంధీ గారు కూడా పార్లమెంట్లో నిన్నటి నుంచి పోరాడుతుంది. అయా అమిత్ షా గారు దానికి సంబంధించిన కేంద్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సమాధానం చెప్పాలని చెప్పి పార్లమెంట్ నుంచి నూట నలభై మూడు మంది ఎంపీలను ఎందుకు సస్పెన్షన్ చేశారు? ఒక మహిళని చూడకుండా కూడా తృణమూల్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ మోహన్ మహోత్ర గారిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే మా రాహుల్ గాంధీ గారిని కూడా సస్పెన్షన్ చేసి ఆ పర్యవసానంగా కోర్టు తీర్పిచ్చి తప్పు రాహుల్ గాంధీ అని చెప్పి బీజేపీకి చెంపపెట్టు వేసింది. అలాగే బీజేపీ పార్టీ ఈ నరేంద్ర మోడీ గారు మణిపూర్లో జరుగుతున్న అల్లర్లకు కూడా సమాధానం చెప్పాలని చెప్పి మా యువ నాయకులు మణిపూర్ను సందర్శించడం జరిగింది. అలాగే మణిపూర్లో కూడా కానీ ఎక్కడ చేసిన భారతదేశంలో మైనార్టీల మీద కానీ ఎస్సీ ఎస్టీల బీసీల మీద కానీ రక్షణ లేకుండా చేస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ పార్టీని మనం రెండు వేల ఇరవై నాలుగులో సాగనంపాల చేసిన బాధ్యత మన అందరి మీద ఉంది అని చెప్పి.
S D P I के जिम्मेदारों को इस बात का मुबारकबादी का मुद्दा बनाता हूँ कि जिन्होंने बातिल के खिलाफ कमरबस्ता होकर खड़े हुए हैं। ये तो बात ज़रूर है कि रात लंबी हो सकती है, लंबी भी हो रही है, लेकिन दिन का आना ज़रूरी है, सुबह ज़रूर होगी। और जो भी जुल्म हो रहा है और ज़ालिम ये समझ रहे हैं हम जो चाहेंगे वो करते रहेंगे, जो भी हमारे सामने हमारे मुखालिफ खड़ा होगा हम उसको खारिज कर देंगे, आप इनको पार्लियामेंट से निकाल देंगे, हक बात कहने वाले हमारे सामने खड़े नहीं हो सकते। ये आपका वहम है और ये आपका गुमान, हालांकि एक वहम और गुमान ये दोनों चीज़ें ख़त्म होने वाली हैं। वक्त करीब है कि बातिल ख़त्म होने वाला है और बातिल की इसीलिए फरमाया कुल कुल जाल हक व ज़ाक़ल बातिल, जब हक आता है तो बातिल भागना ही पड़ता है। इस वक्त में जो बातिल ताकतें जो कानून नाफिज फरमा रहे हैं, जो कवानीन बना रहे हैं, गोया ये समझ रहे हैं कि सब कुछ हमारे कब्जे में है, ये उनका धोखा है, बल्कि एक धोखा उस वक्त उनको पता चलेगा। अभी जो इलेक्शन आ रहे हैं दो हज़ार बाईस की, ये दो हज़ार चौबीस की, ये इलेक्शन उनको बताएंगे कि लोग सोए हुए नहीं हैं बल्कि लोग जाग चुके हैं और हर हर एक को इसका इल्म हो चुका है कि कौन क्या कर रहा है, इसको पता है कौन किसका हक खींच रहा है और कौन हुकूक के लोगों के हुकूक को पामाल कर रहा है, ये हर एक को इसका इल्म हो रहा है और लोग बेदार हो चुके हैं और इसका जवाब दो हज़ार चौबीस में तुमको जरूर देंगे और ये देख कर रहेंगे और ये दुनिया भी देख कर रहेगी। इसलिए कि जुल्म बहुत हो गया, जब जुल्म हद से हो जाता है तो जुल्म की मौत हो जाती है।